నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. సుజాత నగర్ నందు గల శ్రీ నవోదయ జూనియర్ కళాశాల నందు ఇంటర్ ఫలితాలు రెండు వేల ఇరవై మూడు మరియు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇంటర్మీడియట్లో కాలేజీ టాపర్లుగా నిలిచిన మొదటి సంవత్సరం ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులు సాధించిన కొయ్య సత్యసాయి ప్రసిత, బైపీసీలో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఒక్క మార్కులు సాధించిన బండారు హేమ మాధురి, ద్వితీయ సంవత్సరంలో బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు సాధించిన టాటా సాత్విక మరియు వెయ్యికి తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించిన పొలమరశెట్టి మేనక శ్రీ నవోదయ జూనియర్ కళాశాల నందు క్యాంపస్ టాపర్లుగా నిలిచారు. దీనిలో భాగంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ పిల్లలకు నాణ్యమైన విద్య అందించడంలో ఈ కాలేజీ అధ్యాపకులు మరియు ఫ్యాకల్టీకి ఎంతో రుణపడి ఉంటామని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసెట్టి మురళీప్రసాద్, భవానీ రాము, ప్రిన్సిపల్ అప్పారావు, రాజేశ్వరి, విశ్వనాథ్, రామ్మూర్తి, ఆదిత్య శర్మ, దిలీప్ మరియు కాలేజీ యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Okay sir, thank you
రండమ్మా, మాట్లాడు మాట్లాడు. మీకు నచ్చింది అయ్యో, పిల్లలు మంచి పిల్లలు ఇచ్చారు కదా. బొకే బొకే
sir. ఒకసారి అందరూ దగ్గర నుంచోండి.
సరే వాడు
మీరు కొంచెం దగ్గర రండి మాస్టర్.
కంగ్రాచులేషన్ మాధురి రావాలి.
ఒక్క నిమిషం మేడం, మేడం.
శ్రీ నవోదయ జూనియర్ కాలేజ్ అనేది two thousand nineteen November fifteen start చేయడం అయింది. ఇప్పుడు యాక్చువల్గా మాకు ఇప్పటికి మూడు బ్యాచ్లు ఈ సంస్థలో రిలీజ్ అయినాయి. ఈ మూడు బ్యాచ్ల్లో కూడా మేము అద్వితీయమైనటువంటి ఒక మంచి రిజల్ట్ని సాధించగలిగాము. దాంతోపాటుగా లాస్ట్ ఇయర్ అయితే యాక్చువల్గా స్టేట్ ఫస్ట్ సెకండ్ ర్యాంకులు తెచ్చుకున్నాం. ఈ సంవత్సరం కూడా అదే ధోరణిలో మంచి ర్యాంకులు తెచ్చుకున్నాం. ఇక్కడ నుండి ఇప్పటి వరకు ఎన్ఐటీలోంచి ఒక పన్నెండు మంది, ఐఐటీలోంచి ఇద్దరు, మెడికల్లోంచి ఒక ఆరుగురు యాక్చువల్గా పిల్లలు ఉత్తీర్ణత అయ్యి మంచి ఉన్నత స్థాయిలో పిల్లలు యాక్చువల్గా డెవలప్ అవ్వడం జరిగింది.
రాబోయే రోజుల్లో ఇంకా మంచి రిజల్ట్ తెచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా మాకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక మధ్యతరగతి ఫ్యామిలీకి సంబంధించిన పిల్లలు కానీ ఒక అసాధారణమైన స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అయ్యి ఒక మంచి ఉత్తీర్ణతతో మంచి సక్సెస్ఫుల్ రిజల్ట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మేము ఉన్న ప్రతి క్లాసులో కూడా క్లాస్కి మ్యాక్సిమం ముప్పై ఆరు మందితో మన యాక్చువల్ ప్రతి ఒక్క తరగతిని రన్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరితో వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ ప్రతి ఒక్క స్టూడెంట్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో మంచి రిజల్టు, పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తు ఇస్తామని చెప్పి అందరూ విధంగా ప్రతి ఒక్కరికి కూడా మనం చేసుకుంటాం. Thank you, thank you అంటారు.